హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము ఇక్కడ కళ్ళుకు తాటి కళ్ళు కోసం పోతున్నాం.
ప్లే చేసి పెట్టేసుకున్నా, చెట్టు కాడికి పోయినాక పెట్టు. దాన్ని అట్లా ప్లే చేసి పెట్టుకోవచ్చు కదా.
ఈ తాటికల్లు, ఈ తాటి చెట్లు ఇక్కడ ఉన్నాయి కదా. ఇక్కడ మామూలుగా వచ్చేసి నేను అక్కడ మన బండి వచ్చేసి లోడ్ అవుతుంది అక్కడ. ఇక్కడ వచ్చేసి బయట వచ్చేసి అక్కడ బయట అమ్ముతున్నారు రోడ్డు మీద. ఆ రోడ్డు మీద అమ్ముతా అంటే వద్దని చెప్పి మన ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ తాటికల్లు డైరెక్ట్ ఇక్కడనే తీర్చామని అంటే వచ్చినాం.
ఆర్ని
నువ్వే అని
యూట్యూబ్లో పెడుతున్నాంలే.
తాటికల్లు ఎక్కి పీకేది నువ్వే అని పెడతాను లేబా.
ఆ చెట్టుకి ఎక్కువ బా, నువ్వు లేవని కొలు చూస్తాంటే పోతాను. మేము లోడ్ అయింది వెళ్ళిపోతాం, నువ్వు రాకుండా నా పోయినా. ఏ మా ఖర్చులకు వస్తాయని మేమే కట్టుకున్నాం.
ఈయనే మన డ్రైవర్, మన ఫ్రెండు.
చంపే మమ్మల్ని నెల్లూరుకి వచ్చినాము. చెట్టు ఎక్కుతావా చంపుతావా?
డెంగ్యూ గేట్ మంచిని.
దగ్గర బ్రో.
ఎందుకు చంపాలయ్యా?
అందరూ రాయికి నూడతామా మనము? అనంతపురం డిస్టిక్ కాదల్లా ఇప్పుడు నెల్లూరులో చెక్క రుద్దుతాడు కత్తి.
ఎందుకు చంపాలయ్యా?
ఎట్లా దిగుతుంది బాబా ఇది? ఎట్లా
బాధ.
అట్లా తెగుతుంది అది.
కట్టేకి దిగుతున్నాడు. నువ్వు తాటికాయలు కొట్టాలి ఇప్పుడు మాకి ఆఫర్ కింద. అదే పనిగా నీకోసం ఉన్నాం.
ఖర్చు అవుద్ది,
కొడితే ఇద్దరం తినిపోతాం, ఏం కాదు.
ఖర్చు అవుద్ది.
ఆ ఖర్చులోనే ఈ ఖర్చు.
అంతలే ఇదే ఖర్చు.
ప్రేమ ఉంటే కొట్టి, లేకపోతే రేపు వచ్చినప్పుడు నీ కాడికి రాము, ముత్యాల కాడికి పోతాం,
అది
కాకపోతే పోండి, నాకేం ఇబ్బంది అయిందా?
అంతే కదా.
నాకేం ఇబ్బంది అయిందా? నేనే ఎక్కువ చెట్టుకి ఇస్తున్నాను బాబు.
బాలయ్య తాగినట్లా మాకు తాటి ఆకు అట్లా పోయి. నేను చిన్నప్పుడు దొమ్మలు టచ్ కాకుండా ఎక్కుతాంటి, మీరన్న తాళ్ళు దేవుని తోడు. నేను తాగి తాగి ఇట్లా అయిపోయినా. ఊరికి ఇట్లా
చీపుని ఇక్కడ దాటున్నది అర్థమవుతుంది.
ఎట్టా ఎట్టా ఎక్కేది?
ఇదో ఇదో ఊరికి ఇట్లా పోతాంటే ఇదో అబద్ధం కాదు, ఇట్లా ఇట్లా.
నువ్వు నీకు ఎక్కుతావు
ఏమంటే ఇప్పుడు మనం స్టామినా తగ్గింది అంతే.
అంటే నువ్వు ఎక్కే అలవాటు ఉందా? ఆహా.
3 చెట్లు 4 చెట్లు ఎక్కుతాంటే మా ఊర్లో. అంటే మేము కళ్ళ కోసం కాదు, గింజల కోసం.
లాస్ట్ చెట్టు.
యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు బాబాయ్.
యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడా?
ఏం చెప్పాలబ్బా,
బా ఏమలే. ఈ మంచి ఇంకా ఆ మంచి ఈ మంచి రాకపోయింటేనా దానికథ వేరు.
మంచి
వచ్చినాడు పాపం.
చెప్పినా నాకు మాట బాగా. నా చెట్టు ఎక్కుతావు బాబాయ్.
నెత్తినే
11 ముక్కాలకి మూత తీసింటే
దగ్గర కొట్టిన బాబాయ్ కదా.
ఇది ఈడ పడింది బాబాయ్, మూత ఈడ పడిందా, సగం ముక్కాలు బాటిల్ పోయింది, పావుల బాగుంది అయినా అంతే. అమ్మ తోడంటే
అవును, దాన్ని నన్ను నేను
నిన్నేమంటావు, నాకు తెలియక మూత పట్టని కొట్టింది, బాంబు పేలినట్టు పేలింది.
నిన్ను కాదులే.
వీడియో బాబాయ్.
గ్లాస్ కొట్టే చూడా. అప్పుడు ఆరు ఎక్కినా చూసావు నువ్వు.
కప్ప తిన్నా ఏమి ఎక్కుతాడు బాబాయ్?
అంతలా మంచిగా
అదే
మనం అయితే అడుగుతాం.
మనమే ఎక్కేది.
అంటే 2-3 ఎక్కుతండి, ఏం సపోర్ట్ లేకుండా.
అప్పుడే ఎంత పైకి పోయాడు అప్పుడే.
అయితే పోయినప్పుడల్లా 1.5 అడుగు అంతా బస్సుకొస్తారు. అయితే
బాబాయ్ బాగా మంచిది పోయామని చెప్పు.
ఈ మధ్య తాటికాయలు కొట్టంటే మళ్ళీ కొట్టకుండా
కొట్టు కొట్టు రెండు కొట్టు.
ఏడున్నాయి, దీనికి ఉన్నాయి, దీనికి ఎక్కుతాం.
ఆడెక్కుతాడు పాపం.
ఆ చెట్టుకు ఉన్నాయిలే. తాటికాయల చెట్టు దీనికి బాగున్నాయి. చిన్న చెట్టు అయినా బాగుంది దీనికి. తాటికాయల కళ్ళు కోసం వెయిటింగ్లో ఉన్నాడు, వచ్చే గవిక్కింద తాగాలని. బాబాయ్ బాగానే తీస్తాడే,
స్మెల్ వస్తుంది.
నాకు రాలేదే.
తీసినావా బ్రో?
ఓ
బ్రో తీసినావా?
కట్టా చేసుకోవాలా దాన్ని తీసి అంటుండా.
మేము నెల్లూరు డిస్టిక్ వచ్చినాము. నిజమైన కళ్ళు తీస్తున్నాడు బాబాయ్. ఇప్పుడు అది ఎలా ఉంటుందో చూడండి.
ఓకే
కెమికల్ వేసి నిద్ర మాత్రలు వేసి సిటీలలో కళ్ళు తాగొద్దండి. ఇప్పుడు చూపిస్తాం మీకు, వెయిట్ చేయండి.
బాబాయ్ ఒరిజినల్ కళ్ళు తీపిచ్చాడంట,
ఉండు తీస్తున్నాను చూడండి.
తీస్తున్నాడు.
తాను
నువ్వు చేస్తావు చేస్తావు.
ఇలా ఉంటుంది రియల్ కళ్ళు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
చూశారు కదా ఇందాక చెట్టు ఎక్కించినది అంతా మొత్తం. ఇప్పుడు మీ ముందరే తాగుతాము చూడండి. చిన్న పిల్లలు తాగినా ఏం కాదు.
దిగుతాబో ఆడ పోయి.
పడదులే. సుమారు ఒక 5 లీటర్లు ఉంటుందా?
అవునా?
ఉంటుందా?
ఎవరికి మాకు తాగేకొద్దు బాటిల్కే.
ఆ బాటిల్ పోసుకో పోసుకో బాటిల్ పోసుకో. అయితే మూత జాగ్రత్త తీసుకో నువ్వు.
72 లీటర్లు డిస్కౌంట్ ఇవ్వాలి మాకు. ఎక్కువ ఏం లేదు, తక్కువే. బాబాయ్ నవ్వుతా.
ఏం కాదు, కటక్కని పెట్టి మూత పిన్ని చేసి మూత పెట్టి అంతే. దానికి ఏడేసి బొక్క
అదేలే కోలు అగ్గిపుల్లతో కాల్చి అట్లా చెక్కు.
ఎందుకా
అగ్గుబులు ఎందుకులే, పించు
అంత ప్రెజర్ చెక్కలేనులే మనం తీసేసి.
అయిపోయి ఎందుకా ఏం మళ్ళీ పిన్నిస్ మన మామిడి పిన్నిస్ ఉంది కదా, దాని వేసి
పడుతుంది పడుతుంది.
తెలుసులే నాకు, చిన్నపిల్లలు రంగు పోసుకొని ఇట్లా కొట్టుకుంటారు బొక్క పెట్టుకొని.
కోలు అబ్బా. ఆ బొక్కకుండా గ్యాస్ కొడతా ఉంటుంది.
అట్లా కొట్టుకోలే.
పోయేటప్పుడు పెడతలే బొక్క దానికి.
తాగవా?
ఏం దిగుదాం, ఇద్దరం తాగుతాం కొంచెం కొంచెం పోయి.
పట్టు బ్రో, నువ్వు తాగు. లైక్ చేసి షేర్ చేయండి.
బాగుంది.
తాగు చూడు, సూపర్.
ఏముండదబ్బా మందరికంతే.
మనం ఏమనుకుంటాం, తీయకుంటే కళ్ళు అంటాం కదా, తీయకుండా ఉండకూడదు, ఇట్లా ఒగురు ఉండాల. వాళ్ళు చక్కెర వేసి బియ్యం నీళ్ళు నానబెట్టి అన్నీ చేస్తారు మోసాలు.
నువ్వు చెప్పినట్టు ఆ రోడ్లోకి వచ్చినా కూడా వచ్చా ఏమిరా
మాది అనంతపూర్.
Okay friends, bye.
గోంగూర దుక్కేస్తా ఉండవా?
Okay, bye bye.
పోయిస్తాంలే.